Hello friends, నమస్కారం. ఈరోజు మనం Intermediate 1st Year Historyలో భాగంగా 6వ పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం 10వ శతాబ్దం వరకు, Deccan and South India up to 10th AD గురించి తెలుసుకుందాం. దక్కన్ అనే పదానికి అర్థం దక్షిణ ద్వీపకల్ప భాగం. దక్కన్ భౌగోళిక సరిహద్దులను పేర్కొన్న దక్షిణ భారతదేశ చరిత్ర సమావేశం హైదరాబాద్ లో ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం 1945. బృహత్ కథ అనే ప్రాకృత కథాకావ్యాన్ని రచించినవాడు గుణాఢ్యుడు. ప్రాకృత భాషలో గదా సప్తశతి రాసినవాడు హాలుడు. Periplus of the Erythraean Sea ని రాసిన వారు అజ్ఞాత గ్రీకు నావికుడు. సంగం యుగం నాటి సామాజిక సాంస్కృతిక స్థితులను గురించిన విలువైన సమాచారం అందిస్తున్న వ్యాకరణ గ్రంథం తొలకప్పియార్ రచించిన తొలకప్పియం. తమిళ దేశానికి బైబిల్ వంటిది తిరువల్లువార్ రచించిన తిరుక్కురల్. మత్తవిలాస ప్రహసనం అనే గొప్ప కావ్యాన్ని రచించిన వాడు మొదటి మహేంద్రవర్మ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కిరాతార్జునీయం అనే గ్రంథాన్ని రచించిన వాడు భారవి. దశకుమార చరిత్ర అనే గ్రంథాన్ని రచించిన వాడు దండి. ఎవరి రచనలు పల్లవ, చాళుక్య యుగాలకు చెందిన విలువైన చారిత్రక విషయాలను వెల్లడించాయి? హోయాన్ చాంగ్. తెలుగు భాషను పోషించి అభివృద్ధి చేసిన వారు వేంగి చాళుక్యులు. సంస్కృత మహాభారతాన్ని తెలుగులోనికి అనువదించేందుకు ప్రయత్నించినవాడు రాజరాజ నరేంద్రుడు. సంస్కృత మహాభారతాన్ని తెలుగులోనికి అనువదించే ప్రక్రియను మొదలుపెట్టినవాడు నన్నయ్య. కన్నడంలో కవిరాజ మార్గం అనే గ్రంథాన్ని రచించిన రాష్ట్రకూట వంశానికి చెందిన గొప్ప పాలకుడు, సాహితీవేత్త అమోఘ వర్షుడు. నీతి వాక్యామృతంను రచించినవాడు సోమదేవ సూరి.
మానసోల్లాసంను రచించిన వాడు మూడవ సోమేశ్వరుడు. పల్లవుల సంస్కృతిని వివరిస్తున్న శాసనాలు తిరుచునాపల్లి, మందగపట్టు, కుడియమలై, మదురై, మహాబలిపురంలోని శాసనాలు. మంఖేడ్, సమన్ఘర్, ఎల్లోరాల్లోని శాసనాలను వేయించిన వాడు రాష్ట్రకూట దంతిదుర్గుడు. విఘ్నేశ్వరుడి రచన మితాక్షర. ఇది 10వ శతాబ్దం నాటి దక్షిణ భారతదేశ ప్రజల మత ఆచారాలను, విశ్వాసాలను వెల్లడిస్తుంది. శాసనాలను వేయించిన మొదటి భారతీయ పాలకుడు అశోకుడు. రెండవ పులకేశి హర్షవర్ధనుడిపై సాధించిన విజయాన్ని వివరించే శాసనం ఐహోలు శాసనం. చోళుల స్థానిక పరిపాలనను గురించి సవివరమైన సమాచారాన్ని అందిస్తున్న ఉత్తర మేరూరు శాసనంను వేయించిన వాడు మొదటి పరాంతకుడు. సంఘం అనే పదం మొదటిసారిగా ఏ భిక్షువులను గురించిన విషయంలో ఉపయోగించారు? జైనులు, బౌద్ధులు. సంఘం అనే పదానికి తమిళంలో సమాన పదం కూడల్. కూడల్ అంటే సంఘం, సమాజం, కూటమి అని అర్థం. సంఘం అంటే మదురైలోని కవులు లేదా రచయితల సంఘం. తమిళ దేశంలో సంఘం అనే పదాన్ని మొదటిసారిగా క్రీస్తు శకం 7వ శతాబ్దం ప్రారంభంలో త్రిపుత్తూరు తిరుత్తనందంలో ఉపయోగించిన వాడు తిరునావుక్కరసు. సంఘం వాంగ్మయంలో మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో కూడా ప్రస్తావించబడిన మూడు స్వతంత్ర తమిళ రాజ్యాలు చోళ, చేర, పాండ్య. ఆర్కాట్ నుంచి తిరుచినాపల్లి వరకు కావేరీ డెల్టా, దాని పరిసర ప్రాంతాలకు విస్తరించిన తమిళ రాజ్యం చోళరాజ్యం. చోళరాజ్య రాజధాని ఉరయూర్. ఉత్తరాన కొచ్చిన్ నుంచి దక్షిణాన తిరువల్లూరు వరకు విస్తరించి ఉన్న తమిళ రాజ్యం చేర రాజ్యం. చేర రాజ్య రాజధాని వంజి. పుదుక్కోట నుంచి కన్యాకుమారి వరకు విస్తరించి ఉన్న తమిళ రాజ్యం పాండ్యరాజ్యం. పాండ్యరాజ్య రాజధాని మదురై. చోళ రాజులలో గొప్పవాడు కరికాల చోళుడు.
దక్కను భౌగోళిక సరిహద్దులను ఏ సంవత్సరంలో హైదరాబాదులో జరిగిన భారతదేశ చరిత్ర సమావేశంలో నిర్ణయించారు? 1 1947, 2 1945, 3 1965, 4 1975. జవాబు 2 1945. సంగమయుగంలోని తమిళ రచనల్లో ప్రముఖ వ్యాకరణ గ్రంథమైన తొలకప్పియంను రచించింది? 1 తిరువళ్ళువార్, 2 తిరుక్కురల్, 3 తొలకప్పియార్, 4 దండి. జవాబు 3 తొలకప్పియార్. తమిళ దేశానికి బైబిల్ లాంటి తిరుక్కురల్ అనే గ్రంథాన్ని రచించిన వారు? 1 తిరువళ్ళువార్, 2 నందనార్, 3 దండి, 4 తొలకప్పియార్. జవాబు 1 తిరువళ్ళువార్. క్రింది వాటిని జత చేయండి. 1 మొదటి మహేంద్రవర్మ, ఏ మత్తవిలాస ప్రహసనం, 2 భారవి, బి దశకుమార చరిత్ర, 3 దండి, సి కిరాతార్జునీయం, 4 అమోఘవర్షుడు, డి కవిరాజ మార్గం, ఈ మానసోల్లాసం. 1 1A, 2B, 3C, 4D. 2 1E, 2D, 3C, 4A. 3 1A, 2C, 3B, 4D. 4 1E, 2C, 3B, 4D. జవాబు 3 1A, 2C, 3B, 4D. రెండో పులకేసి హర్షవర్ధనుడిపై విజయాన్ని తెలిపే శాసనం? 1 నాసిక్, 2 నానాఘాట్, 3 ఐహోల్ శాసనం, 4 అలహాబాద్ శాసనం. జవాబు 3 ఐహోల్ శాసనం. చోళుల కాలం నాటి స్థానిక పరిపాలనను వివరించే శాసనం? 1 ఉత్తర మేరూరు శాసనం రాజేంద్ర చోళ, 2 ఉత్తర మేరూరు శాసనం రాజరాజు, 3 మహాబలిపురం మొదటి పరాంతకుడు, 4 ఉత్తర మేరూరు శాసనం మొదటి పరాంతకుడు. జవాబు 4 ఉత్తర మేరూరు శాసనం మొదటి పరాంతకుడు. సంఘం అనే పదానికి తమిళంలో సమాన అర్థం కలిగిన పదం? 1 కన్నడ్, 2 కూడల్, 3 కన్నన్, 4 కూడిక. జవాబు 2 కూడల్. తమిళంలో కవి పండిత పరిషత్ను ఏమంటారు? 1 సంఘం, 2 సమాజం, 3 కూటమి, 4 సంఘం. జవాబు 4 సంఘం.
తమిళనాడులో సంఘం అనే పదాన్ని త్రిపుత్తూరు, తిరుత్తనందంలో వాడిన వారు? 1 తిరునావక్కరసు, 2 తిరువళ్ళువార్, 3 తొలకప్పియార్, 4 నమ్మాల్వార్. జవాబు 1 తిరునావక్కరసు. సంగం వాంగ్మయంలోని స్వతంత్ర రాజ్యాలు? 1 చోళ, 2 చేర, 3 పాండ్య, 4 పైవన్నీ. జవాబు 4 పైవన్నీ. మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో పేర్కొన్న సంగమ రాజ్యాలు? 1 చోళ, 2 చేర, 3 పాండ్య, 4 పైవన్నీ. జవాబు 4 పైవన్నీ. కింది రాజ్యాలు సరిహద్దుల్లో సరైన దాన్ని గుర్తించండి. ఏ చోళరాజ్యం ఆర్కాట్ నుంచి తిరుచునాపల్లి వరకు. బి చేర రాజ్యం ఉత్తరాన కొచ్చిన్ నుంచి దక్షిణాన తిరువల్లూరు వరకు. సి పాండ్యరాజ్యం పుదుక్కోట నుంచి కన్యాకుమారి వరకు. 1 ఏబి మాత్రమే, 2 సి మాత్రమే, 3 ఏబిసి, 4 ఏసి మాత్రమే. జవాబు 3 ఏబిసి. చేర రాజ్యానికి రాజధాని? 1 ఉరయూర్, 2 వంజి, 3 మదురై, 4 మహాబలిపురం. జవాబు 2 Vanji. Friends, inter first year, second year geography total bits ఉండే పీడిఎఫ్ కావాలంటే 200 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు కాల్ చేయవలసిన నంబర్ 9966466776కి కాల్ చేసినట్లయితే పీడిఎఫ్ పంపబడును. పాండ్య రాజ్యానికి రాజధాని? 1 మదురై, 2 ఉరయూర్, 3 వంజి, 4 మహాబలిపురం. జవాబు 1 మదురై. ప్రాచీన చోళుల్లో గొప్పవాడు? 1 మొదటి పరాంతకుడు, 2 మొదటి రాజేంద్రుడు, 3 కరికాల చోళుడు, 4 రాజరాజ చోళుడు. జవాబు 3 కరికాల చోళుడు. పూహర్ అంటే కావేరీ పట్టణం అనే నూతన రాజధానిని కావేరీ నదిపై ఆనకట్టను నిర్మించిన చోళరాజు? 1 మొదటి పరాంతకుడు, 2 మొదటి రాజేంద్రుడు, 3 కరికాల చోళుడు, 4 రాజరాజ చోళుడు. జవాబు 3 కరికాల చోళుడు.
పూహర్ అంటే కావేరీ పట్టణం అనే నూతన రాజధాని నగరాన్ని నిర్మించిన చోళరాజు కరికాల చోళుడు. కావేరీ నదిపై ఆనకట్టను నిర్మించిన చోళరాజు కరికాల చోళుడు. చేరరాజుల్లో మొదటివాడు, గొప్ప యుద్ధ వీరుడు ఉదయం జరల్, క్రీస్తు శకం 130. మలబార్ తీరంలోని శత్రువుల సేన నౌకాయుద్ధంలో గొప్ప విజయం సాధించి అనేక మంది యవన వ్యాపారులను బంధించిన చేరరాజు నెడుంజరల్ అడన్. ఇతను ఉదయం జరల్ కుమారుడు. అధిరాజ, ఇమయ వరంబన్ అనే బిరుదులు స్వీకరించిన చేరరాజు నెడుంజరల్ అడన్. దక్షిణ భారతదేశంలో సతీ సహగమనాన్ని గురించి తెలిపే మొదటి ఆధారం ఉదయం జరల్ సమకాలీకుడైన చోళరాజుతో చేసిన భయంకర యుద్ధంలో ఇద్దరూ మృతి చెందగా వారి రాణులు సతీ సహగమనం చేయడం. హిమాలయాలను సరిహద్దుగా కలిగిన వాడు అనే అర్థం ఇచ్చే ఇమయవరంబన్ అనే బిరుదాన్ని స్వీకరించిన చేరరాజు నెడుంజరల్ అడన్. నెడుంజరల్ అడన్ సోదరులు కుట్టువన్, సెంగుట్టివన్. పాండ్యరాజుల్లో గొప్పవాడు నెడుంజెలియన్. తలయలంగనం యుద్ధంలో విజయం సాధించిన పాండ్యరాజు నెడుంజెలియన్. మనగుడి మరుదన్, నక్కీరార్ అనే కవులు ఏ పాండ్యరాజు గొప్పతనాన్ని కొనియాడారు? నెడుంజెలియన్. పరమేశ్వర అనే బిరుదును స్వీకరించిన పాండ్యరాజు నెడుంజెలియన్. సంగం యుగంలో పరిపాలన, న్యాయ వ్యవహారాల్లో రాజుకు సలహాలను ఇచ్చేది సభ అనే ప్రజాసభ. సంగం యుగం కాలం నాటి చతుర్వర్ణాలు వనం, వరైని, తుడియం, కడంబన్. చోళులు పుహార్లో నిర్మించిన భవన నిర్మాణంలో మగధ కళాకారులు, మరాఠా సాంకేతిక నిపుణులు, యవన వడ్రంగి వారు పాల్గొన్నట్లు ఎందులో చెప్పబడింది? మణిమేఖలలో.
ప్రాచీన తమిళులు ఎవరిని ఆరాధించారు? ప్రకృతి శక్తులు, సర్పాలు, వివిధ పిశాచాలను. ప్రాచీన తమిళులు ఆరాధించిన ప్రధాన శైవ దేవతలు శివుడు, సుబ్రహ్మణ్య స్వామి. సంగం యుగంలో రెండు ప్రసిద్ధ రచనలు తోలకప్పియం, తిరుక్కురల్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తోలకప్పియం అనే వ్యాకరణ గ్రంథాన్ని రచించిన వాడు తోలకప్పియార్. తిరుక్కురల్ లేదా కురల్ అనే ప్రసిద్ధ కావ్యాన్ని రచించిన వాడు తిరువల్లువార్. నైతిక విలువలకు సంబంధించి తిరువల్లువార్ రచించిన ప్రసిద్ధ కావ్యం కురల్. నైతిక విలువలతో కూడిన ఈ కావ్యం తమిళుల జీవితాల్లో ప్రధాన పాత్ర పోషించింది. కురల్. క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 3వ నేటి తెలుగు, మరాఠా, కన్నడ ప్రాంతాలను పాలించిన వారు శాతవాహనులు. శాతవాహనుల వంశ మూల పురుషుడు శ్రీముఖుడు. శాతవాహన వంశంలోని రాజుల్లో గొప్ప పండితుడు హాలుడు. ఎవరి కాలంలో దక్కన్లో మొదటిసారిగా రాజకీయ వ్యవస్థ, సామాజిక స్థిరత్వం, ఆర్థిక అభివృద్ధి, పరమత సహనానికి నాంది పలకబడింది? శాతవాహనుల కాలంలో. గాథా సప్తశతి రచయిత హాలుడు. బృహత్కథ రచయిత గుణాఢ్యుడు. లీలావతి రచయిత కుతూహలుడు. రత్నావళి, సుహృల్లేఖ రచయిత ఆచార్య నాగార్జునుడు. శాతవాహన రాజ్యాన్ని స్థాపించిన వాడు శ్రీముఖుడు లేదా సిముఖుడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. చివరి కణ్వ పాలకుడైన సుశర్మ నుంచి సింహాసనాన్ని స్వాధీనం చేసుకున్నవాడు శ్రీముఖుడు. శాతవాహన పాలకుల్లో గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి, క్రీస్తు శకం 80-104, 23వ పాలకుడు.
శకులు, పల్లవులు, యవనులను అంతమొందించిన వాడు గౌతమిపుత్ర శాతకర్ణి. శకరాజు అయిన నహపవనుడిని ఓడించి అనేక వెండి నాణేలను సొంతం చేసుకున్నవాడు గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి పేరు గౌతమి బాళాశ్రీ. అసిక, అస్మక, విదర్భ రాజులను గౌతమిపుత్ర శాతకర్ణి ఓడించాడని ఏ శాసనం పేర్కొంది? నాసిక్ శాసనం. నాసిక్ శాసనంను వేయించిన వారు గౌతమి బాళాశ్రీ. గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదులు త్రిసముద్రలోయ పీతావహన క్షత్రియ దర్పమాన మర్దన. గౌతమిపుత్ర శాతకర్ణి కుమారుడు రెండవ పులోమావి. మూడో పులోమావి తర్వాత శాతవాహన ప్రాంతాలు ఎవరి స్వాధీనమయ్యాయి? ఇక్ష్వాకులు, చటుకులు, అభిరసుల స్వాధీనమయ్యాయి. శాతవాహనులు తమ రాజ్యాన్ని డాష్ అనే రాష్ట్రాలుగా విభజించారు. ఆహారాలు. శాతవాహనుల కాలం నాటి శాసనాలు పేర్కొన్న 5 ఆహారాలు అంటే రాష్ట్రాలు ఏవి? 1 గోవర్ధన నాసిక్, 2 సోపారక ఆహార పశ్చిమ తీరం, 3 మామల పూణే నుంచి సతారా వరకు, 4 శాతవాహన బళ్ళారి, 5 కపురచన గుజరాత్. శాతవాహనులు తమ రాజ్యాన్ని ఆహారాలు అనే రాష్ట్రాలుగా విభజించారు. ఆహారంలో అత్యున్నత అధికారి అమాత్యుడు. ప్రొవిన్షియల్ గవర్నర్లుగా, ఖజానా అధికారులుగా, భూమి అధికారులుగా పనిచేసే శాతవాహనుల ఆహారంలో అత్యున్నత అధికారి అమాత్యుడు. శాతవాహనుల కాలం నాటి న్యాయాధికారులను ఏమంటారు? రజకులు. శాతవాహనుల సమాజంలోని 4 తరగతులు. మొదటి తరగతి మహారథులు, మహాభోజులు, మహాసేనాపతులు. రెండవ తరగతి అమాత్యులు, మహామాత్రికులు, భాండాగారికులు. మూడవ తరగతి లేఖకులు, వైద్యులు, స్వర్ణకారులు మొదలైన వారు. నాలుగవ తరగతి లోహ పనివారు, వడ్రంగి, మత్స్యకారులు.
శాతవాహనుల కాలం నాటి సమాజంలోని 4 వర్గాలలో మొదటి వర్గం వారు, అంటే మొదటి తరగతి వారు లేదా ఉన్నత వర్గం వారు మహారథులు, మహాభోజులు, మహాసేనాపతి. Friends, inter first year, second year geography total bits ఉండే పీడిఎఫ్ కావాలంటే 200 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు కాల్ చేయవలసిన నంబర్ 9966466776. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మెంబర్షిప్ తీసుకొని పూర్తిగా చూడవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.